ఓం గం గణపతయే నమః. జై శ్రీ విఘ్నేశ్వర. ప్రాచీన కాలంలో విఘ్నేశ్వరుని పూజించుటకు యజ్ఞయాగాదులందు అభీష్ట సిద్ధి కొరకు ఋషులు, మహర్షులు, వేద పండితులు తెల్లజిల్లేడు వేరుతో దేవతాప్రథముడైన విఘ్నేశ్వరుని విగ్రహం తయారు చేసి పూజలు నిర్వహించిన తదుపరే యాగాన్ని కానీ రాజపట్టాభిషేకం కానీ ప్రారంభించేవారని శ్రీ అగస్త్య మహాముని వ్రాసిన మూలికా జలరత్నం అనే గ్రంథంలో తెలియజేసినారు. తెల్ల జిల్లేడు వేరు చాలా శ్రేష్టమైనది. ఆ వేరులో విఘ్న వినాయకుడు నివాసముండునని ఇతిహాసం. తెల్ల జిల్లేడు పుష్పాలు vinayaka స్వామికి ప్రీతి. ఇంతటి విశిష్టతను కలిగిన తెల్ల జిల్లేడు వేరుతో తయారు చేసిన vinayaka ప్రతిమను ఇంటినందు కానీ వ్యాపార సంస్థలయందు కానీ ఉంచి పూజ చేసుకున్న సర్వ విఘ్నముల నుండి, శనిగ్రహణ కాలము నుండి విముక్తి. తెల్ల జిల్లేడు వేరుతో తయారు చేసిన విఘ్నేశ్వరుని ప్రతిమలు ప్రతి ఇంటికి, ప్రతి వ్యాపార సంస్థకు, వాహనములకు సర్వదా యోగ్యము. ఈ తెల్ల జిల్లేడు vinayaka స్వామికి అభ్యంగన స్నానం చేయించి పాలతో అభిషేకం, గంధపు నీటితో అభిషేకం చేసిన పిదప అలంకారం చేసి ధూపదీప నైవేద్యములతో పూజించిన సకలము చేకూరును. శ్రీ శ్వేతార్కమూల గణేశ ధ్యానం. ఓం నమో గణపతయే శ్వేతార్క గణపతయే శ్వేతార్కమూల నివాసాయ వాసుదేవ ప్రియాయ దక్ష ప్రజాపతి రక్షకాయ సూర్యవరదాయ కుమార గురవే సురాసుర వందితాయ సర్వభూషణాయ శశాంకశేఖరాయ సర్వమాలాలంకృతదేహాయ ధర్మధ్వజాయ ధర్మరక్షకాయ త్రాహి త్రాహి దేహి దేహి అవతరగం గణపతయే వక్రతుండ గణపతయే సర్వపురుషవశంకర సర్వదుష్టమృగవశంకర వశీకురు వశీకురు సర్వదోషాన్ బంధయ బంధయ సర్వవ్యాధీన్ నికృంతయ నికృంతయ సర్వవిషాని సంహార సంహార సర్వదారిద్ర్యం మోచయ మోచయ సర్వశత్రునుచ్చాటయ సర్వసిద్ధిం కురు కురు సర్వకార్యాణి సాధయ సాధయ. గాం గీం గౌం గైం గాం ఘ హుం ఫట్ స్వాహ. ఓం గం గణపతయే నమః.
ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండమహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవో సర్వకార్యేషు సర్వదా. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్నవివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం.
ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ వరసిద్ధి వినాయకం. సుముఖశైకదంతచ్చ కపిలోకజకర్ణిక లంబోదరచ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజ గజాననం భూతగణాదిసేవితం కపితజంబుఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. జై శ్రీ విఘ్నేశ్వర. పై శ్లోకాలను జపిస్తూ గణపతి యంత్రమును మీ యొక్క ఇంటిలోనూ వ్యాపారమునందు ఉంచిన చాలా మంచిది. ప్రతి మంగళవారం శుక్రవారములలో ధూపదీప నైవేద్యములతో ఫలపుష్పములతో పూజించిన సకల విఘ్నములు దోషములు తొలగిపోయి సర్వసిద్ధి లభించును. జై Shri Vighneshwara. Thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.